దేశం కోసం తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా దేశాన్ని రక్షించేందుకు త్రివిధ దళాలు బోర్డరులో పనిచేస్తున్నాయి. ప్రాణం పణంగా పెట్టి పనిచేస్తున్నాయి. కానీ వారికి చెందిన ఆస్తులు కబ్జా చేస్తున్నారు వైసీపీ నాయకులు. తూర్పుగోదావరి జిల్లా దివాన్ చెరువుకు చెందిన కొత్తపల్లి రామానాయుడు ఎయిర్ ఫోర్సులో పనిచేశారు. ఆయన తన సొంత నివాసం కోసం కాకినాడ రూరల్ గైగోలుపాడులో ఏడు వందల గజాల స్థలం కొనుగోలు చేశాడు. దాని విలువ రెండు కోట్ల రూపాయల పైగా ఉంది. ఇల్లు నిర్మించుకునేందుకు తన స్థలం వద్దకొచ్చాడు.
తీరా చూస్తే అక్కడ షెడ్డు నిర్మించి కొందరు కాపలాగా ఉన్నారు. గేటు పెట్టేశారు. ఇదేమిటని అడిగితే కాకినాడ సిటీకి చెంది వైసీపీలో కీలకంగా వ్యవహరించి మాజీ సీఎం జగన్తో వ్యాపార సంబంధాలున్న వ్యక్తి అనుచరులమంటూ ఈ స్థలం తమదని, ఇక్కడికొస్తే ఊరుకునేది లేదంటూ బెదిరించారు. దాంతో వారికి ఏం చేయాలో పాల్పోలేదు. దేశం కోసం పనిచేశామని, గతంలో రెండు శత్రు దేశాల విమానాలు కూలగొట్టామని వెల్లడించారు. సొంత ఇల్లు కట్టుకునేందుకు జీతం డబ్బులతో స్థలం కొనుగోలు చేస్తే ఇలా కబ్జా చేశారంటూ వాపోయారు. సోమవారం కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్, కలెక్టర్ శ్యామ్మోహన్లను కలిశారు. తమకు న్యాయం చేయాలని, లేని పక్షంలో ఆత్మహత్య శరణమని వాపోతున్నారు. దేశం కోసం పనిచేసిన అధికారి స్థలాన్ని కబ్జా చేయడంపై ప్రజలు నివ్వెరపోతున్నారు. కూటమి ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది అన్న నమ్మకంతోనే ఇక్కడికి వచ్చామని చెప్తున్నారు. కానీ పోలీసులు ఎవరు కూడా సహకరించడం లేదని, కాళ్ళరిగేలా తిరుగుతున్నామని, పట్టించుకోలేదని వాపోయారు. అయితే ఇంటెలిజెన్స్ అధికారులు ఈ విషయాన్ని ప్రభుత్వానికి నివేదిక పంపినట్లు సమాచారం.
నమస్కారం. నా పేరు Kothapalli Venkataramanaidu, age seventy four years. నేను నైన్టీన్ సెవెంటీలో ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో జాయిన్ అయ్యాను. టూ థౌజండ్ ఎయిట్ వరకు, అంటే సూపర్ యాన్యుయేషన్ వరకు ఫుల్ రిటైర్మెంట్ తీసుకొని రెండు వేల ఎనిమిదిలో రిటైర్ అయ్యాను. అంటే మొత్తం ముప్పై ఎనిమిది సంవత్సరాలు సర్వీస్ చేశాను. అందులో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి ఎనభై మూడు మధ్యలో దివంగత ప్రధానమంత్రులు ఇందిరాగాంధీ గారు, చౌదరి చరణ్ సింగ్ గారి హెలిప్యాడ్ టీంలో కూడా మెంబర్ని. నైన్టీన్ సెవెంటీ వన్ వార్లో డిసెంబర్ పదిహేడవ తారీఖున మాది ప పంజాబ్లో అల్వారా నుంచి ఒక శామ్ త్రీ మిసైల్తో పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ జెట్ సాబ్రే జెట్ని కూడా కూల్చాము. అక్కడి నుంచి నేను ఒకటే అనుకున్నాను, మేము అన్నదమ్ములు నలుగురు ఉన్నాం, అందులో నేను ఒకడిని, మొత్తం లైఫ్ అంతా ఎందుకు సేవ చేయకూడదు, ఈ దేశం ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నాకు ఈ అవకాశం ఇచ్చాయి కదా అని కంటిన్యూ అయ్యి థర్టీ ఎయిట్ ఇయర్స్ చేసి అప్పుడు రిటైర్ అయ్యి వచ్చాను. అలాగే ఎన్నో ఎక్సర్సైజులు, కార్గిల్ వారు ఎక్సర్సైజు, బ్రాస్ ట్రాక్స్, వీటన్నిటిలో పాల్గొన్నాను. ఎక్కువ నేను సర్వ్ చేసింది వెస్ట్రన్ సెక్టర్, అంటే రాజస్థాన్, పంజాబ్, జమ్మూ కాశ్మీర్, హర్యానా. తర్వాత ముంబై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో కూడా ఫైవ్ ఇయర్స్ చేశాను. ఆ తర్వాత సెంట్రల్ సెక్టర్ అంటే యూపీ, హిమాచల్ ప్రదేశ్ ఆ సెక్టర్లో చేశాను. ఈస్టర్న్ సెక్టర్ వెస్ట్ బెంగాల్, అస్సాం బార్డర్లో చేశాను. లాస్ట్లీ సదర్న్ సెక్టర్లో మన ఆంధ్రాకు వచ్చి ఇక్కడి నుంచి రిటైర్ అయ్యాం. అయితే నేను జమ్మూ కాశ్మీర్ తర్వాత నాకు చాయిస్ పోస్టింగ్ ఆంధ్రాకి నైన్ ఇయర్ ఎన్సీసీ జేఎన్టీయూ కాకినాడలో ఇచ్చారు.
అప్పుడు ఈ నైన్ ఇయర్ ఎన్సీసీ పంతొమ్మిది వందల అరవై రెండులో స్థాపించబడింది. బట్ నా టైంలో చీఫ్ ఇన్స్ట్రక్టర్గా, అడ్మిన్ ఆఫీసర్గా unit All India National Cadet Corps camp two thousand అది బెంగళూరులో జరిగితే అందులో సెకండ్ ఆల్రౌండ్ బెస్ట్ trophy గెలుచుకుంది. So నాకు దానికి ఇండిపెండెన్స్ డే రోజు కమెండేషన్స్ వచ్చాయి, రిపబ్లిక్ డే రోజు కమెండేషన్స్ వచ్చాయి. అలాగే ఎయిర్ ఫోర్స్ డే అంటారు, ఎయిత్ అక్టోబర్ని ప్రతి సంవత్సరం ఎయిర్ ఫోర్స్ డే. మూడు అకేషన్లోనూ నేను కమెండేషన్స్ పైనుంచి అందుకున్నాను.
సార్, ఇప్పుడు మీకు జరిగిన అన్యాయం చెప్పండి.
విషయం చెప్పండి సార్.
నాకు ఇక్కడ ఈ నైన్ ఇయర్ ఎన్సీసీలో నేను ఉన్నప్పుడు గైగలపాడులో రెండు సైట్లు, నా శ్రీమతి కొత్తపల్లి సత్యవతి, తన వయసు కూడా డెబ్బై సంవత్సరాలు, అప్పట్లో రెండు సైట్లు కొనుక్కున్నాం. కాకపోతే ఆ తర్వాత నేను ట్రాన్స్ఫర్ అయ్యి రాజస్థాన్ సూరత్గఢ్ వెళ్ళిపోవడం, మళ్ళీ రిటైర్ అయ్యాక వచ్చి రాజమండ్రిలో సెటిల్ అవ్వడంతో కానీ వచ్చి చూసుకునేవాళ్ళం. రెండు వేల పద్దెనిమిది వరకు ఖాళీగా ఉన్నాయి, ఎంటీగా. ఈ కోవిడ్ సమయంలో ప్రతి నెల రాలేకపోయాం, చూసుకోలేకపోయాం. ఆ సమయంలో ఇద్దరు ఎవరో ఆక్రమించుకొని ఒకరు ఓపెన్ షర్ట్ వేసుకున్నారు, ఇంకొకరేమో క్లోజ్ షర్ట్ వేసుకుని ఫ్యామిలీతో ఉంటున్నారు.
ఆ ఇద్దరు ఎవరు పేర్లు?
ఒకరేమో చింతపల్లి సత్యనారాయణ అని తెలుసు, ఇంకొక అతను చిన్న అంటారట. వెళ్ళి అడిగితే వాళ్ళ మీదకి మా మీదకి రూడ్గా మీరెవరు బయట వెళ్ళండి అది ఇదని రఫ్గా మాట్లాడారు. మాకేంటంటే ఎయిర్ఫోర్స్లో డిసిప్లిన్, ఎవరితో గొడవ పడం, ఎవరితోటి బూతులు మాట్లాడటం అలాంటిది ఉండదు. అందుకని నేనేంట అనేది ఏంటంటే సర్లే ఇంకా ఈ వన్ ఇయర్లో మనం ఇబ్బంది పడతాం, ఎందుకంటే మనం కేసులు పెడతాం అంటే వాళ్ళు తిరిగి మనమేదో వాళ్ళ మీద దౌర్జన్యం చేసామని కేసులు పెట్టే అవకాశం ఉంది. మనకేమో ఇద్దరు కవల పిల్లలు, ఆడపిల్లలు, ఇరవై సంవత్సరాలు పెళ్ళైన తర్వాత పుట్టారు, ముందు వాళ్ళ గ్రోత్ వాళ్ళ జీవితాలు బాగు చేయాలి మనం అనే ఆ దృష్టిలో ఉండి ఇప్పుడు ప్రభుత్వం మారాక మొదలెట్టాము ఈ చర్యలు.
సీలేగా.
ఇప్పుడు వచ్చి నారా చంద్రబాబు నాయుడికి సంక్రాంతి రోజున నారావారిపల్లిలో మేము వెళ్ళి అర్జీ ఇచ్చాము. అలాగే నారా లోకేష్ గారికి ప్రజా దర్బారు మంగళగిరిలో వెళ్ళి ఇచ్చాము. పవన్ కళ్యాణ్ గారికి ఇద్దామని Mangalagiri central office, Janasena central ఆఫీస్కి వెళ్ళాం, కానీ ఆయన లేరు.
రే సారీ రే, ఎక్కడ సారీ.
కానీ అక్కడ ఉన్న ఇన్ఛార్జి నాగేశ్వరరావు గారు తీసుకున్నారు. ఆ తర్వాత అదే అక్టోబరు ముందు జరిగింది. అక్టోబర్లో వచ్చి గౌరవనీయులు పంతం నానాజీ ఎమ్మెల్యే గారిని కలిసాం. ఆయన వెంటనే సర్పవరం సీఐకి ఫోన్ చేసి ముందు ఆ సైట్ ఖాళీ చేయించని ఎంతో మాకు ఇది కలగజేశారు. తర్వాత డిసెంబర్లో గౌరవనీయులు వనమాడి కొండబాబు గారు టీడీపీ ఎమ్మెల్యే ఆయన్ని కలిసాం, ఆయన కూడా ఫోన్ చేశారు.
ఇప్పుడు ఈవేళ ఎక్కడికి వచ్చారు ఏంటి చెప్పండి.
ఈ రోజైతే మన గౌరవనీయులు రెస్పెక్టెడ్ సూపరింటెండెంట్ గారి దగ్గరికి వచ్చాం, ఇక్కడ అర్జీ ఇచ్చాం. వారు కూడా మాకు ధైర్యం చెప్పారు. ఇక్కడ నుంచి ఇది ప్రొసీడ్ అవుతాను, మీ అందరూ కూడా సహకరిస్తున్నందుకు.
సార్, కబ్జా చేసిన వారు ఏమైనా రాజకీయ పార్టీలకు సంబంధించిన వారండి?
మీకు
నేను వాళ్ళు ఏదో వైఎస్ఆర్సిపి లో ప్రొఫైల్ అన్నారు, పెద్ద ఇది కాదు, లో ఇక్కడే గైగులపాడు వాళ్ళే అలాగన్నారు.
ఎక్కడ వారండి? మీకు ఏ విధంగా న్యాయం జరగాలనుకుంటున్నారు?
నాకు ఆ రెండు సైట్లు వాళ్ళని ఖాళీ చేయించేసి మాకు అప్పు చెప్తే నేను ఏదో దాన్ని కాంపౌండ్ వేసుకోవడం, మొక్కలు పెట్టుకోవడం, లేదా ఎవరినన్నా పెట్టుకోవడం ఏదో ఒకటి చేసుకుంటాను. ఎందుకంటే మా వయసు ప్రకారం డెబ్బై నాలుగు సంవత్సరాలు, ఆ డెబ్బై సంవత్సరాల్లో ఇంకా ఇవన్నీ పడలేమండి. ఒకటి నేను
మేము అనుకున్నది ఏంటి అంటే, మా సైట్లు మాకు కావాలి. మీకు కష్టపడి ఒక్కొక్క పైసా పోగు చేసి మేము కొనుక్కున్న సైట్లు మాకు న్యాయం జరగాలని మాత్రం మేము కోరుకుంటున్నాం. మా సైట్లు మాకు ఇప్పించాలని.
ఇప్పుడు ఏమన్నారమ్మా, కలిసారు కదా మీరు? ఉమ్.
ఎన్ని సంవత్సరాల నుంచి అమ్మ కబ్జా చేశారు కదా?
ఇలా ఇలా చూడండి,
ఇప్పుడు కోవిడ్ కోవిడ్
ఇలా చూడమ్మ, ఇలాగా ఇలాగ ఆ,
ఇలా ఇలా ఇలా.
కోవిడ్ సమయంలో,
చెప్పండి
కోవిడ్ దగ్గర నుంచి
కోవిడ్ దగ్గర నుంచి మేము రాలేకపోయాం,
ఆ, ఆ.
రాలేకపోయాం,
చూసుకోలేకపోయాం.
మీరు మాట్లాడకండి సార్, ఒక నిమిషం ఆగండి.
చూసుకోలేము.
అవును.
మీరు చెప్పండి, ఇప్పుడు కలిసారు కదా, ఎస్పీ గారు ఏమన్నారు?
ఎస్పీ గారు మీకు న్యాయం చేస్తామమ్మా, మీ సైట్లు మీకే ఉంటాయి, మీరేమి బాధపడకండి అని చెప్పారు.
ఉమ్.
ఎన్ని గజాలమ్మా మొత్తం?
ఏడు వందల గజాలు, మూడు వందల యాభై ప్లస్ మూడు వందల యాభై.
ఓకే.